Hi students and parents, welcome back to my channel. మూడు విడతల ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మరి మూడు విడతల ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేటి నుంచి మొదలు ఆగస్టు ఇరవై మూడుతో కంప్లీట్ అయిపోతుంది. ఆగస్టు వరకు అయితే ఈ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ శనివారం నుంచి మొదలు కానుంది. శనివారం నుంచి విద్యార్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని మూడు విడతలుగా కౌన్సిలింగ్ నిర్వహించి ఆగస్టు ఇరవై మూడు నాటికి ఈ ప్రక్రియ ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ఇంజనీరింగ్ ప్రవేశాల కమిటీ శుక్రవారం మండల కార్య కార్యాలయంలో సమావేశం జరిగింది. సమావేశమైంది. సాంకేతిక విద్యా కమిషనర్ దేవసేన, మండలి చైర్మన్ ప్రొఫెసర్ ఇటిక్కాయల పురుషోత్తం, ఎస్కే మహమ్మద్, మండల కార్యదర్శి Sriram Venkatesh, J N T U rector Vijay Kumar Reddy, registrar professor Venkateswara అనంతరం కౌన్సిలింగ్ షెడ్యూల్ని అయితే విడుదల చేయటం అయితే జరిగింది. నూట డెబ్బై ఆరు కాలేజీ మనకి లాస్ట్ ఇయర్ నూట డెబ్బై ఐదు కాలేజీలు, ఈసారి నూట డెబ్బై ఆరు కాలేజీ. రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఆరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఈసారి ఏంటంటే ఈసారి కొత్తగా మాక్ కౌన్సిలింగ్ కూడా ప్రవేశపెట్టారు. నూట డెబ్బై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు కొత్తగా Palamuru, Satavahana, L health sciences schedule విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి. నూట డెబ్బై ఆరు కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఆరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. దీనిలో మరి ముఖ్యంగా మూడు విడతల్లో జరుగుతుంది కదా, మూడు విడతలు యూనివర్సిటీకి చెందిన కాలేజీలు ఉన్నాయి. మొత్తం నూట డెబ్బై ఐదు కాలేజీలు గత ఏడాది పాలు గత ఏడాది రెండు ప్రైవేట్ కాలేజీలు మూసివేత కోసం దరఖాస్తు చేసుకున్నాయి. కొన్ని కాలేజీలు మాకు వద్దు బాబు మహాప్రభు. అయితే కొత్తగా పాలమూరు, శాతవాహన, కొత్తగూడెం హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ కాలేజీలు పాల్గొన్నాయి. ఈ లెక్కన ఏడాది ప్రైవేట్ నూట డెబ్బై ఆరు కాలేజీలు పాల్గొంటాయి. గత సంవత్సరం కన్వీనర్ కోటా కింద ఎనభై తొమ్మిది వేల ఎనిమిది సీట్లు అందుబాటులో ఉన్నాయి. కొత్త యూనివర్సిటీలు రావడంతో ఈసారి స్వల్పంగా సీట్లు పెరిగే అవకాశం ఉంది. వచ్చే నెల ఆరో తేదీ నాటికి అనుబంధ గుర్తింపు పొందిన కాలేజీల జాబితా పాటు అందులో ఆన్లైన్ సీట్లు అందులో సీ సీట్లు ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మరి అదేవిధంగా ఇరవై రెండులో నిర్ణయం నిర్ణయం ఫీజులు ఏడాది కూడా వసూలు చేయాలని ఇప్పటివరకు నిర్ణయం నిర్ణయం జరిగింది. ప్రొఫెసర్ బాలకృష్ణ రెడ్డి. ఈసారి జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల ప్రవేశాన్ని నిర్వహించి జోసా కౌన్సిలింగ్ తరహాలో మాక్ కౌన్సిలింగ్ కూడా వీళ్ళు నిర్వహిస్తున్నారు. మాకులు ఏంటంటే మీకు ఎక్కడ వచ్చింది సీట్ అనేది ఒక మరి అరామరిగా మరి డిసిషన్ తీసింది. మనకి ఇరవై ఎనిమిది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా. తర్వాత ఆప్షన్ ఎంపిక, మాక్ కౌన్సిలింగు, సెల్ఫ్ రిపోర్టింగు, ఈ విధమైన Dates అయితే మరి వీళ్ళు ఇచ్చేశారు. దీనికి సంబంధించిన ముఖ్య Dates ఇరవై మూడు వరకు అయితే ఆగస్టు ఇరవై మూడు వరకు అయితే స్పాట్ అడ్మిషన్లు జరిగే అవకాశం ఉంది. All the best. Yeah, మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.